ఒకసారి ఏమైంది అనుకుంటున్నారు, మొన్నే మొహం మీద పెట్టుకుంది ఇలాగా మొత్తం. నేను మళ్ళీ లెగ్సి ఆ చేయి తీసి ఇవన్నీ తీసాను, మొత్తం పండిపోయింది ఇక్కడిక్కడ లైట్గా. నీకు మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తామన్నమాట ఆ స్వీట్, ఆ టేస్ట్ అదిని. ఇలాంటివి ఇంకా మనకి ఈజీగా అయిపోయి మీకు ముందు ముందు మంచి మంచి వీడియోస్తో మళ్ళీ ముందుకు వస్తూ ఉంటాను.
ఇదిగోండి, ఇది అగారో వాళ్ళది ఎలక్ట్రిక్ స్పిన్ మాప్ అండి. ఇది మనం వాటర్ స్ప్రే చేసుకోవడానికి ఇలా ఉంటుందండి. ఫ్రంట్ లైట్లు కూడా ఉంటాయి, చీకట్లో కూడా మనం మాపింగ్ ఈజీగా పెట్టుకోవచ్చు. అంతేకాకుండా ఇలా బెడ్ కింద అది పెట్టుకోవడానికి ఇబ్బందిగా ఉండ ఉంటది కదా, ఇలా మనం మూల మూలన ఇరుకుల్లో కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు మాపింగ్ అయితేని. అయితే ఇది మనకి ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంటది, ఆఫ్ చేస్తున్నాను. ఛార్జింగ్ పిన్ ఇస్తారండి, ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఇందులో మనం కొంచెం లిక్విడ్ ఏదైనా టైల్స్ the వేసు అదే లిక్విడ్ మనం పెట్టుకుంటాం కదా, అది వేసుకుని మామూలుగా కూడా మనం స్ప్రే చేసుకుంటూ పెట్టుకోవచ్చు అన్నమాట. దీనికి ఛార్జింగ్ కూడా ఉంటుంది. ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుంటే మొత్తం ఇల్లంతా కూడా మనకి మాపింగ్ పెట్టేసుకోవచ్చు. చాలా ఈజీగా యూస్ఫుల్ అవుతుందండి ఇది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి, డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను.
హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు గోరింటాకు ప్రోగ్రామ్ అన్నమాట. ఈ మేడంకి గోరింటాకు పెడుతున్నాను. అప్పుడు వారం రోజుల నుంచి అడుగుతున్నాను, సెలవు దొరికింది కదా కాలేజ్ సెలవు అని, ఇంకా ఈరోజు అయితే పెట్టేస్తున్నాను. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి కదా. ఇది మా చెట్టు గోరింటాకు అండి, బాగా పండుతుంది మంచిగా.
చాలా
మా హారికకి ఏంటో ఒక్క పావుగంటకే పండిపోద్ది.
ఛీ!
నాకైతే అసలు పండేది కాదు చిన్నప్పుడు, ఎంతసేపు ఉంచుకునేదానో, మళ్ళీ పెట్టిన దాని మీద మళ్ళీ పెట్టేదాన్ని చిన్నప్పుడు అంతే. నాకు ఎంతసేపు, అమ్మమ్మకు మళ్ళీ బాగా పండేసేది. గోరింటాకు బాగా పండితే మంచిది అంటారు.
అసలు ఎందుకు పెట్టుకోవాలమ్మా ఆషాఢంలో?
ఎందుకు పెట్టుకుంటే ఆషాఢంలో నాకు పూర్తిగా తెలియదు, మన వాళ్ళు చెప్తారు ఎందుకు పెట్టుకుంటారో మరి.
చెప్ప తెలుసు.
ఆషాఢంలో పెట్టుకోవాలని అంటారు, అంతే తెచ్చుకుని పెట్టేసుకుంటాం అంతే, దానికి రీజన్ లేదు. మాకైతే కొనుక్కుని మరీ తెచ్చుకుని పెట్టుకునేవాళ్ళం అండి.
గోరింటాకు అమ్మేవారా?
అమ్మేవారు చెట్లు వేసుకుని.
అదేంటి పూర్వం చెట్లు ఉండేవనేవారు?
అవును, మన ఇంట్లో లేనంతసేపు బయట మేము కొనుక్కొని గోరింటాకు తెచ్చుకుని రుబ్బుకుని పెట్టుకునేవాళ్ళం.
ఏంటి ఇంట్లో చెట్టు ఉన్న వాళ్ళు అమ్మేవారా ఆకులు దూసా?
పల్లెటూరులో మరి అలాగే ఒక్కొక్కళ్ళు అమ్ముతారు కదా, ఇంటి దగ్గరే ఇడ్లీలు వేయడం అని, టిఫిన్ అది
ఆ! అవును.
అవును. అప్పట్లో హోటల్స్ గట్టా ఉండేవి కాదు తక్కువ.
తక్కువ. అంటే మరీ అందరూ మాట్లాడితే సి అదే సెంటర్లోకి వెళ్ళి తెచ్చుకోలేరు కదా, ఇంటి దగ్గరే టిఫిన్ బాగుండేది, ఇంటి దగ్గర వేసి.
అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే నీళ్ళ చట్నీతో ఇడ్లీలు పెట్టేవారు కదా!
అయితే ఇదిగోండి మన చెట్టు గోరింటాకు బాగానే అయింది. ఒక నాలుగు చేతులకు వస్తుందేమో అండి. మా తోటికోడలికి కొద్దిగా ఇచ్చాను నేను, అంటే ఎంతో ఇవ్వలేదు.
కొంచెం ఇది పొట్టయిపోయింది.
ఈసారి ఏంటో కొంచెం ఆకు తక్కువగానే ఉంది కదా, చిగుర్లు రాలేదు పెద్దగా, సరిపోవట్లేదండి, కుండీ మార్చాలండి అది దానికోసం.
అంటే దానికి బలం సరిపోవట్లేదు, కుండీ మార్చాలి. లేదా కిందేసేయాలి.
అందుకే నేను ఇంట్రో చెప్పకుండానే స్టార్ట్ చేసాను. విజయ్ లైఫ్ స్టైల్కి welcome అండి. అయితే ఈరోజు మీతో మాట్లాడుతుంటే ఇంక డైరెక్ట్ మాటలతోనే
అయినా ప్రతిసారి మన సబ్స్క్రైబర్సేగా, మనం ఎవరో పరిచయం చేసుకోకర్లేదులే.
మాటల్లో మునిగిపోతున్నాం.
అవుననుకో, కొత్త వాళ్ళు జాయిన్ అవుతారు కదా వాళ్ళ కోసం అని ఇంట్రో అనేది చెప్తాం కదా, అలా అన్నమాట అండి.
అవును.
ఇదిగోండి గోరింటాకు అయితే పెట్టేస్తున్నాను.
మన అమ్మలకు పెద్ద టాస్క్ కదా వీళ్ళకి పెట్టడానికి. మా ఇంట్లో గోరింటాకు పెడితే మాకు బయటకే, ఇంకా ఇంట్లోకి రానివ్వరు అది పండేదాకా కూడా. ఎందుకంటే మా హారిక అలా పామేస్తుంది అన్నమాట. ఇంకా కాలుకి అది పెడతానులేండి, కొంచెం వేడి వేడి ఒళ్ళోళ్ళకి బాగా సలవ చేస్తుంది అంటారు ఇది. అంటే గోరింటాకు వాతం అంటారు, మరి వాతమో వేడో నాకు పూర్తిగా తెలీదు. కామెంట్లో మీరే మెన్షన్ చేయండి, నాకు తెలిసిన మటుకు చెప్తున్నాను. ఎందుకు హారిక అలా చూస్తున్నావు? మన వాళ్ళు
ఇందుకే చూస్తున్నా.
ఏంటి హారిక, నేను పెట్టుకోవాలి కదా. ఏది క్లాత్ తీసురా, చీర పామేసాను, పండిపోతుంది త్వరగా.
శారీకి ఇక్కడి నుంచి.
ఇదిగోండి పండిపోయింది అప్పుడే. ఎంత బాగా పండుతుందో చెట్టు. అసలు ఏంటి ఇప్పుడే కదా పెట్టాను, ఇదిగోండి చూడండి ఎంత బాగా పండిపోతుందో. బెలే
అయితే దీన్ని ఎక్కువసేపు ఉంచక్కర్లేదు కదా.
నువ్వు ఎలాగో ఉంచక్కర్లేదులే, నీకు ఇట్టే పండిపోతుంది. నువ్వు దూరంగా పెట్టు, నాకు పాముకు నువ్వు. అందుకే అండి మా వాళ్ళు రానివ్వరన్నాను కదా, బయట పెడతారన్నారు కదా, బయట కూర్చోబెడతారన్నమాట.
సరే.
ఎండి దాకా కూడా నువ్వు బయట కూర్చో తల్లి, లేదంటే మంచాల మీద దుప్పట్ల మీద కుర్చీలకి అన్నిటికీ పామేస్తావని చెప్పేసి.
చిన్నప్పుడమ్మా.
ఒకసారి ఏమైందనుకుంటున్నారు, మొన్నే మొహం మీద పెట్టుకుంది ఇలాగా మొత్తం. నేను మళ్ళీ అది లెగ్సి ఆ చేయి తీసి ఇవన్నీ తీసాను, మొత్తం పండిపోయింది ఇక్కడిక్కడ లైట్గా నీకు. ఇవి ఈ ఆషాఢ మాసం గోరింటాకు ఎలా ఉన్నా కానీ నాకు పెద్ద టాస్క్ నీతోటి. ఇదండి నేను రెండు చేతులు గోరింటాకు పెట్టేసి మంచి రెసిపీ మీకు చూపించబోతున్నాను. ఈజీగా ఉంటుంది, టే అంటే స్వీట్ ఐటమే కానీ మంచి టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు చక్కగా పెట్టచ్చు. అది రెండు మూడు రోజులు ఉంటుంది నిలవ, రెండు మూడు ఏంటి ఉంటుందండి, ఒక నాలుగైదు రోజులు ఉంటుంది ఫ్రిడ్జ్లో అది స్టోర్ చేసుకుంటే. ఇప్పుడు నేను ఆ స్వీట్ చూపించబోతున్నాను. నేను గోరింటాకు ఇంక తర్వాత పెట్టుకుంటాను, స్వీట్ చేసేసిన తర్వాత. ముందు ఈ అమ్మాయి గారికి పెట్టేసామనుకోండి, ఒక పక్కన కూర్చుంటుంది, తర్వాత నేను పెట్టుకుంటాను. ఇంక ఇవాళ వంట పని అది ఏం పెట్టుకోలేదు, త్వరగానే వంట అది ఫినిష్ చేసేసుకున్నాను. కాబట్టి నేను కూడా మీకు మంచి రెసిపీ చూపించేసి అప్పుడు పెట్టుకుంటాను అనమాట. ఇంకా డిజైన్ అదే పెట్టేసిన తర్వాత చూపిస్తాను మీకు. అయితే శ్రావణ మాసం వస్తుంది కదండి, అమ్మవారికి అది ఇంక ఆషాఢ మాసం అయిపోయిన తర్వాత శ్రావణ మాసమే కదా ఇంకా మనకు ఆగస్టు నెలలోని. అయితే ఈ శ్రావణ మాసంలో చక్కగా అమ్మవారికి ప్రతి వారం ఒక్కొక్క రకం స్వీట్ పెట్టుకుంటాం కదా. అయితే నేను ఇప్పుడు ఏం చేస్తున్నానంటే కప్పు పంచదార తీసుకున్నాను. ఇప్పుడు నేను రవ్వ అప్పాలు అయితే చేస్తున్నాను. చాలా ఈజీగా అయిపోతుందండి. ఇదిగోండి రవ్వ తీసుకున్నాను, కప్పు రవ్వ అయితే కప్పు పంచదార అండి, అలాగే కప్పు నీళ్ళు మాట క్వాంటిటీ.
అమ్మా
యాలక్కాయల పొడి కూడా ఇందులో కలిపేయచ్చు. నేను ఆల్రెడీ ఇంకా చితక్కుట్టేసి ఇక్కడే పెట్టేసాను. ఇదిగోండి మీరు కొలత కరెక్ట్గా చూసుకోండి, కప్పు నూకకి కప్పు నీళ్ళు. ఇది మనకు మట్టుకి నీళ్ళు మట్టుకి మరగాలి. యాలక్కాయలు ఇందులోనే వేసేసాను, ఆ రసంలోకి ఆ ఫ్లేవర్ దిగుతుందని. ఇదిగోండి నూకైతే రెడీ చేసాను.
అమ్మా, ఇవి రాలిపోయినాయి రెండు.
రాలిపోయినాయి, నువ్వు కదపకు మరి.
ఇవి పెట్టాను ఇదిగో. నేను ఎక్కడ కదిపోయినా అయ్యే రాలిపోయినా. అటు లెగ్గు లేకపోతే పామెత్తాను నీకు అనవసరంగా.
ఏయ్ ఉండు, నేను ఈ వీడియో అయిపోనే నాకు.
కాలు కెట్టావు, స్టంట్లు చేస్తున్నాను. ఇది ఎంత నువ్వే పామేసావు కదా.
ఏయ్ ఏం చూపిస్తున్నావురా నువ్వు?
ఇది ఇవన్నీ పామేసింది మా మమ్మీ.
నేను అరికాల్లో పెట్టుకున్నాను, ఐదో తరం అంటారని మంచిదని పెట్టుకున్నాను.
నాకు ఇప్పుడు ఇది ఏం చేయను, ఇదిగో వెనకాల ఊడిపోయింది. డాడీ ముందు కరెక్ట్గా రాలి పడిపోయింది.
బాబా డాడీ ముందు తిడితే తిట్టేస్తున్నారు, తిట్టారా?
మొదలెట్టేసారు అని అన్నది. సైలెంట్గా వచ్చేసింది తీసుకుని. ఇంకా దీనికి అంటించేసాను, దీనికి అంటుకుపోయింది దీనికి.
అక్కడ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చో, నేను వచ్చేస్తాను. ముందు ఈ వర్క్ చూసేని. ఇదిగోండి, ఇలాగ మిక్స్ చేసేసుకోవాలి నూక పంచదారని. ఇవి చాలా ఈజీగా అయిపోతాయండి. అప్పాలంటే గోధుమ పిండితోటి, మైదా పిండితోటి చేసుకుంటారు, రవ్వతో కూడా చేసుకుంటారు. ఎక్కువ ఆంజనేయ స్వామికి అది అప్పాలు చేసి మెడలో గుచ్చి, అదే దండ గుచ్చి మెడలో వేస్తూ ఉంటారు ఆంజనేయ స్వామికి అదిని. కానీ బాగుంటాయండి అప్పాలు అయితే, మంచి టేస్ట్ ఉంటాయి. ఇవి నేను ఎప్పుడు ప్రసాదాలు ప్రసాదాలు పెట్టినప్పుడు గుళ్ళో అది అలా తీసుకున్నాను అనమాట. చాలా టేస్టీగా అనిపించింది, అందుకని ఇంట్లో చేసుకుందాం అనుకుంటున్నాను. నిలువ కూడా ఉంటాయి. ఇప్పుడు వచ్చేది ఎలాగో శ్రావణ మాసం కదా, చక్కగా మనం అమ్మవారికి ఒక ప్రసాదం కింద, నైవేద్యం కింద ఇది చేసి పెట్టుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. నీళ్ళు మరిగిపోతున్నాయి అన్నమాట, మాటల్లో పడిపోయాము. నూకైతే వేసేస్తున్నాను. మనకి కప్పు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకెక్కువ వేసుకున్నారంటే జారు అయిపోతుంది. ఆ కన్సిస్టెన్సీ ఏమవుతుందంటే ఇంకా మనకి అవ్వదన్నమాట, అప్పాల కింద చేసుకోవడానికి ఇబ్బంది పడాలి, అంటే జారుగా మెత్తగా పేస్ట్లో అయిపోతుంది. ఇదిగోండి, ఉండకట్టకుండా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని సిమ్లో పెట్టుకుంటే కొంచెం మగ్గుతుంది. కొద్దిగా నెయ్యి వేసుకుందాం, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఇదిగోండి, పది నిమిషాలకు ఒకసారి మనం చూసుకోవాలన్నమాట. ఒక పావు గంట పడుతుంది మగ్గడానికి. మనకు అనుకున్న కన్సిస్టెన్సీకి వచ్చేయాలి. కొంచెం చేసుకుంటే చాలండి, చక్కగా బోల్డ్ అయిపోతే అప్పాలైతేనే. చక్కగా ఫైవ్ మినిట్స్లో ఇది మగ్గిపోతుంది, మీకు తెలుసు కదా మనం సమానంగానే. లేదు ఇది ఇంకా కొంచెం ఉడకాలి అని అనుకుంటే పంచదార తోడతా వేయకుండా కొంచెం సగం ఉడికిన తర్వాత మీరు పంచదార యాడ్ చేసుకున్నా సరిపోతుంది. నేనంటే తోడతానే పెట్టేసాను. ఇదిగోండి సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇదిగోండి చల్లారిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తున్నాను. ఈ అప్పాలైతే రవ్వ అప్పాలైతే భలే టేస్టీగా ఉంటాయండి. నేను టేస్ట్ చేశాను కాబట్టి నేను చేసుకుంటున్నాను అనమాట. మనకి ఈ ప్రసాదాలు మనకి వరలక్ష్మి పూజ గది చక్కగా బెల్లంతో కూడా చేసుకోవచ్చండి. నేను పంచదారతో చేశాను కదా, మీరు బెల్లంతో కూడా అప్పాలు చేసుకోవచ్చు, బాగుంటుంది. పంచిపెట్టడానికి కూడా బాగుంటుంది. అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవచ్చు, మళ్ళీ పంచిపెట్టడానికి కూడా ఎన్నైనా చేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి అప్పాలు అయితే అవుతున్నాయి అన్నమాట. మనం అప్పాలని రెండు మూడు రకాలుగా చేసుకోవచ్చు. నేను ఇవి ఎక్కువగా మనకి ఆంజనేయ స్వామికి లేదంటే అమ్మవారికి ఇలా చేసి పెడుతూ ఉంటారన్నమాట. బాగుంటుందండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఎవరైనా వచ్చినప్పుడు చక్కగా స్వీట్ ఉండాలి ఇంట్లో అనుకుంటే కనుక మనం ఈ స్వీట్ కూడా చక్కగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మనం హ్యాపీగా ఎంజాయ్ చేస్తామన్నమాట ఆ స్వీట్, ఆ టేస్ట్ అదిని. ఇలాంటివి ఇంకా మనకి ఈజీగా అయిపోయి మీకు ముందు ముందు మంచి మంచి వీడియోస్తో మళ్ళీ ముందుకు వస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాయి అయితే తీసేసాను, బాగానే వచ్చినాయి. వారం రోజులు నిల్వ ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి అప్పాలు అయితే రెడీ అయిపోయినాయి కదా, చూసారు కదా, వేడివేడిగా ఉన్నాయి. బాగా డ్రై అవ్వకుండా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం లైట్ కలర్లో ఉన్నప్పుడు మీరు గోల్డ్ కలర్లో లైట్ గోల్డ్ కలర్లో ఉన్నప్పుడు దింపేసుకుంటే తర్వాత కొంచెం కలర్ అయితే వచ్చేస్తుంది. ఒకవేళ మీరు కప్పున్నర నీళ్ళు వేసుకుంటే బాగుంటుంది అనిపించింది నాకు, కప్పు కన్నా, అంటే నూకను బట్టి. ఒకటి చిన్న నూకు ఉంటుంది, అది మనకి వెంటనే కప్పుకి సరిపోతుంది. కొంచెం రవ్వ ఒకటి కొంచెం బొంబాయి రవ్వ కొంచెం పెద్దగా ఉంటుంది, అది ఉన్నప్పుడు అయితే మటుకు మీరు కప్పున్నర వేసేసుకోండి, కరెక్ట్గా మీకు సరిపోతుంది. లేదా పంచదార మటుకి మధ్యలో వేసుకోండి. అది ఒకటి చెప్తాను, నాకు తెలిసింది, అంటే నేను చేసిన వంటలో నాకు అది అనిపించింది కాబట్టి మీతో షేర్ చేసుకున్నాను, ఉన్నది ఉన్నట్టుగా మీకు చెప్తాను కదా. అయితే ఇప్పుడైతే మొత్తం మీద మనకి ఇవి గట్టిగా అంటే కొంచెం ఇదిగోండి ఇలా క్రిస్పీగా మెత్తగా ఉండవు, వేడివేడి మీద ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి. చల్లారిని చూపిస్తాను మీకు. ఇదిగోండి చల్లారిని ఇలాగ ఉన్నాయన్నమాట. మనకి వారం రోజులు కూడా నిల్వ ఉంటుందండి. టేస్ట్ కూడా చూసి చెప్తాను మీకు. చాలా బాగున్నాయి, క్రిస్పీగా ఉన్నాయి, మీకు తెలుస్తుందో లేదో. వారం రోజులు కూడా నిల్వ ఉంటున్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కప్పుకి కప్పున్నర నీళ్ళు వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇదండి ఈ రోజు అయితే వీడియో అయితే మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా నేనేంటంటే గోరింటాకు నేను పెట్టుకోవాలి. హారిక నీ గోరింటాకు తీస్తావా? ఏదో మా వాళ్ళకి చూపించు, దానికి నచ్చిన స్టైల్లో పెట్టించుకుందండి, నేనైతే పెట్టలేదు.
తీస్తాను ఎప్పుడో పండిపోయింది. ఏ ఏం కాదు,
ఇలా రా, ఏ చూపించు, ఇలా రా.
ఏం కాదు.
అదో
పండిపోయింది కానీ లైటింగ్కి అలా కనిపిస్తుంది. బాగా రెడ్డిష్.
అంతేనా, బాగా రెడ్డిష్ వచ్చేసిందంట కెమెరా ముందు అలా బాగుంది.
ఆ, అంటానా నువ్వు చూడు.
ఇంకా రేపొద్దునకి ఇంకా కలర్ వచ్చేస్తుందండి తందే. ఇంకా నేను పెట్టుకుంటాను అనమాట.
నాకు బ్లాక్ అనిపిస్తుంది.
ఇదండి ఈరోజు అయితేనే మీకు వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. చాలా ఈజీగా టక్కుని చేసేసుకోవచ్చు అన్నమాట ఈ రెసిపీ అయితే. వారం రోజులు నిలవ కూడా ఉంటుంది కాబట్టి మీకు వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.